ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల 15 నెలలు పూర్తయింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకొని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. మరికొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేలాగా ఇప్పుడు వ్యూహరచన చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే విశాఖ వేదికగా ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి TCS ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడితో డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అక్షరాల 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడితో విశాఖ వేదికగా TCS company అక్కడ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది. TCS ఒక్కటే కాదు, ఎన్నో కార్పొరేట్ కంపెనీలు, ముఖ్యంగా కార్పొరేట్ దిగ్గజ IT సంస్థలైనటువంటి కొన్ని సంస్థలు విశాఖ వేదికగా డేటా సెంటర్లను ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. దానికోసం ఈ 15 నెలల కాలంలోనే 3 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడికైతే సుముఖత వ్యక్తం చేశారు కొన్ని కంపెనీలు. ఇప్పుడు TCS కూడా ఆ జాబితాలో చేరింది. అతి త్వరలోనే విశాఖ వేదికగా వారు ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. 1000 మెగావాట్ల సామర్థ్యంతో ఈ data center ఉండబోతున్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతుంది. అయితే ప్రత్యక్షంగా 25,000 మందికి, పరోక్షంగా మరో 25,000 మందికి కూడా ఉపాధి దక్కేటువంటి అవకాశం ఉంది. ఈ TCS సంస్థ ఎప్పుడు రాబోతుంది, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఏంటనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 1,00,000 కోట్లతో TCS data center విశాఖలో ఏర్పాటుకు ప్రతిపాదన. 15 నెలల్లోనే విశాఖకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు. విశాఖ మకుటంలో మరో కలికి తురాయి చేరనుంది. 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడితో 1000 మెగావాట్ల data center ఏర్పాటుకు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS ఇప్పుడు ఆసక్తి వ్యక్తం చేస్తుంది. ఈ మొత్తాన్ని దశల వారీగా పెట్టుబడి పెట్టేందుకు TCS నిర్ణయించింది. ఆ సంస్థ విశాఖలో TCS development సెంటర్ను వచ్చే నెలలో ప్రారంభించబోతోంది. ఆ సమయంలోనే data center ఏర్పాటుపై కూడా అధికారిక ప్రకటన చేయాలని TCS సంస్థ భావిస్తున్నట్లుగా ఒక ఉన్నతాధికారి తెలిపారు. ఇటీవల TCS సంస్థల చైర్మన్ అయినటువంటి చంద్రశేఖరన్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారితో సచివాలయంలో కలిసి data center ప్రతిపాదన మీద ఆయన చర్చించినట్లుగా తెలిసింది. రాబోయేటువంటి 2 ఏళ్లలో డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా ప్రపంచ దిగ్గజ సంస్థలు సుమారు 2,60,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు విశాఖలో పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే కేవలం డేటా సెంటర్ల ఏర్పాటు కోసమే 2,60,000 కోట్ల రూపాయల పెట్టుబడులు విశాఖ రాబోతున్నాయి. ఓవరాల్గా కార్పొరేట్ సంస్థల రూపంలో పెట్టుబడులు మాత్రం 6 లక్షల కోట్ల వరకు ఇప్పటికే అంటే ఈ గడిచిన 15 నెలల్లో వచ్చినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి.
డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా వచ్చేటువంటి ప్రత్యక్ష ఉపాధి కంటే కూడా వాటి కేంద్రంగా ఏర్పాటు చేసేటువంటి సంస్థల నుంచి వచ్చేటువంటి ప్రత్యక్ష ఉపాధి, అలాగే దాని నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా నిపుణులు అయితే పేర్కొంటూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా విశాఖ రూపుదిద్దుకోబోతూ ఉంది. డేటా సెంటర్ల ఏర్పాటుతో visakha ai అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. డేటా సెంటర్లను కేంద్రంగా చేసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత కంపెనీలు విశాఖ వైపు వస్తున్నట్లుగా నిపుణులు తెలుపుతూ ఉన్నారు. డేటా సెంటర్లు అందుబాటులో గనక వస్తే high speed computing, animation, gaming, visual effects, అలాగే ఏఐ క్లౌడ్ రంగాలు అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉందన్నట్లుగా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆయా రంగాలకు చెందినటువంటి భారీ సంస్థల పెట్టుబడులు వచ్చేందుకు అనువైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నట్లుగా నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. Google, TCS, Cognizant, Accenture, Sify, Meta వంటి దిగ్గజ సంస్థలు విశాఖ నుంచి కార్యకలాపాలు ప్రారంభించేందుకు ప్రభుత్వంతో ఇప్పటికే ఎంఓఏలు కుదుర్చుకున్నాయి, అంటే ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ప్రపంచ డేటా హబ్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మారేటువంటి అవకాశం ఉందా? అమెరికా వెలుపల 56,000 కోట్లతో అతిపెద్ద డేటా సెంటర్ను 1000 మెగావాట్ల ఏర్పాటు చేసేందుకు గూగుల్ ఇప్పటికే ప్రభుత్వానికి అంగీకారం తెలిపింది. నవంబర్లో ఒప్పందాన్ని కుదుర్చుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా ఇది 87,520 కోట్ల రూపాయల పెట్టుబడితో 1000 మెగావాట్ల డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతుంది. శుక్రవారం జరిగినటువంటి మంత్రిమండలి సమావేశంలో ఆ సంస్థ ప్రతిపాదనకైతే ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తుంది. సిఫీ టెక్నాలజీస్ 16,000 కోట్ల రూపాయల పెట్టుబడితో డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతోంది. మెటా సంస్థ సముద్ర గర్భంలో సబ్మెరైన్ కేబుళ్ల ద్వారా విశాఖలోను ల్యాండింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. ఆయా సంస్థలు ఏర్పాటు చేసేటువంటి హై స్పీడ్ డేటా సెంటర్లతో artificial intelligence, quantum, blockchain technologies వంటి సంస్థల ఏర్పాటుకు విశాఖ భవిష్యత్తు కేంద్రంగా మారబోతుందంటూ కూడా నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. టెక్నాలజీ రంగంలో ఉపాధికి కేంద్రం TCS విశాఖలో ఏర్పాటు చేసేటువంటి డెవలప్మెంట్ సెంటర్ ద్వారా 1,400 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతోంది. దీని ద్వారా సుమారు 12,000 మందికి ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. ఆ సంస్థ సొంత క్యాంపస్ ఏర్పాటు కోసం ప్రభుత్వం 22 ఎకరాలను కేటాయించింది. ఇదే తరహాలో కాగ్నిజెంట్, యాక్సెంచర్ సంస్థలు కూడా మరో 25,000 మందికి ఉపాధి కల్పించబోతూ ఉన్నాయి. సత్వా అలాగే మరికొన్ని కంపెనీలు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నాయి. దాని ద్వారా 15,000 కోట్ల రూపాయలు అంటే 15,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. 15 నెలల్లో పెట్టుబడుల వెల్లువ. ఎన్టీపీసీ 2 లక్షల కోట్ల పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ హబ్ను అభివృద్ధి చేయబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆర్సెల్లార్ మిత్తల్ సంస్థ 1,30,000 కోట్ల రూపాయలతో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయబోతుంది. అలాగే క్యాప్టివ్ పోర్ట్ను అభివృద్ధి చేయబోతుంది. డేటా సెంటర్ల ద్వారా వచ్చేటువంటి పెట్టుబడులతో కలిపి కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లోనే విశాఖకు సుమారుగా 6 లక్షల కోట్ల రూపాయల వరకు ఇప్పటికే పెట్టుబడులు వచ్చినట్లుగా కూడా నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఒక నగరంగా అది రూపుదిద్దుకోబోతుంది అనేటువంటి అంచనాలు అయితే వేస్తున్నారు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన ఈ 15 నెలల కాలంలోనే విశాఖ వేదికగా 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయంటే రానున్నటువంటి 3.5 సంవత్సరంలో ఇంకా ఎంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు రాబోతున్నాయి అనేది మనం ఒక అంచనా అయితే వేసేయచ్చు. Thank you so much.